హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. వినాయకుడి మంటపం దగ్గరికి సొరకాయ హల్వాని తయారు చేస్తున్నానండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టడం కోసం ఈ సొరకాయ హల్వాని అయితే తయారు చేస్తున్నాను. మీరు కూడా చూసి మీకు నచ్చితే చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సొరకాయ హల్వా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎప్పుడూ చేసే సూజీ హల్వా కాకుండా ఈ విధంగా సొరకాయ హల్వాని అయితే నేను చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. తప్పకుండా మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉండే ఈ సొరకాయ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేయాల్సిందేనండి. తప్పకుండా ట్రై చేసి రుచి చూసి నా కామెంట్స్లో చెప్పండి. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ హల్వాని ఎలా తయారు చేయాలో చూపించేస్తానండి. నేను ఇక్కడ పెద్ద సొరకాయనైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా పొడవుగా ఉందండి సొరకాయ. ఈ సొరకాయని శుభ్రంగా కడుక్కొని పైన తొక్క తీసేసి సన్నగా తురుముకోవాలండి. ఈ సొరకాయ హల్వాలోకి ఒక సగం చెక్క పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. దీన్ని కూడా సన్నగా తురుముకోవాలి. ఎంత సన్నగా తురుముకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా సొరకాయని ఈ విధంగా పీలర్తో తొక్క అయితే తీసేస్తున్నానండి. తర్వాత సొరకాయని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని తురుముకోవాలండి. చేతికి పట్టినంత సైజు ముక్క చేసుకుని తురుముకోవాలి. లేతగా ఉంటే గనక మధ్యలో గింజ బాగా ఉంటుంది చూడండి, గువ్వమంటారు, అది కూడా తురిమేసుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉండి గింజ గట్టిగా ఉంటే గనక దాన్ని తీసేసేయాలండి. పచ్చి కొబ్బరిని కూడా ఈ విధంగా ఇటువంటి గ్రేటర్తో తురుముకోవాలండి. సొరకాయని పచ్చి కొబ్బరిని తురుముకుని విడివిడిగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అడుగు మందం గల పాత్ర పెట్టుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత తురుముకున్న సొరకాయ తురుమునంతా వేసేసుకోవాలి. నాకు ఈ పెద్ద గిన్నెడు సొరకాయ తురుము అయితే వచ్చిందండి. ఈ సొరకాయ తురుముని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత నేను ఇక్కడ ఒక అర లీటర్ పాలు అయితే తీసుకుంటున్నానండి. ఈ పాలని మరిగించుకోవాలి. ఒక పక్క సొరకాయ తురుము వేగుతూ ఉంటుంది.
ఇంకో స్టవ్ పైన మరిగించుకుని
ఈ పాలని ఈ సొరకాయ తురుములో వేసేసుకోవాలండి. ఈ పాలని, మరిగిన పాలని సొరకాయ తురుములో వేసి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పాలల్లో సొరకాయ బాగా ఉడికిపోయిందండి, దగ్గర పడింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకోవాలండి. పాలు అలాగే సొరకాయలో ఉండే నీరు కూడా బాగా ఎగిరిపోవాలి. ఈ పాలలో సొరకాయ ఉడికిపోతుంది. ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. సొరకాయ తురుములో వేసిన పాలు ఎగిరిపోయాయండి. అలాగే సొరకాయ తురుము కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. సొరకాయలో నీరు కూడా ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు పంచదార, ముప్పావు కప్పు బెల్లము వేస్తున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి తీపి, మరీ ఎక్కువ తీపి కాకుండా మరీ చప్పగా కాకుండా ఉంటుంది. మీకు ఇంకా కాస్త తీపి ఎక్కువగా కావాలనుకుంటే మరి కాస్త ఒక పావు కప్పు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. బెల్లము పంచదార ఈ సొరకాయ తురుములో బాగా కలిసేటట్టు కలుపుకుని దగ్గర పడేటట్టు అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత మరో ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత బాదం పలుకులు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు పలుకులు, కిస్మిస్, పాయసంలో వేసాను చూడ చిరంజి, అలాగే పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. కిస్మిస్ కూడా తీసుకున్నానండి, కిస్మిస్ కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేసుకోవాలి. పాలు కాచాను కదండి, పాలన్నీ పొంగిపోయాయి, చూసుకోలేదు. ఇక స్టవ్ తుడిచే సమయం లేదండి. ఈ నైవేద్యాన్ని మంటపం దగ్గర తీసుకెళ్ళాలి, పూజారి వచ్చేస్తారు, అందుకని గబగబా చేసేస్తున్నాను. ఈ హల్వా ఉడికిపోయింది కదండి, దీనిలోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సొరకాయ మిశ్రమంలోకి వేయించి పెట్టుకున్న ఈ గింజలన్నీ కూడా వేసేసుకోవాలండి. బాదాము, కాజు, పిస్తా ఇవన్నీ వేసాం కదండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఇందులో వేసి కలిపేసుకోవాలి. అంతే అండి, మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ కలపక్కర్లేదు. హల్వా లాగా దగ్గరగా ఉడికించానండి. మీకు ఇంకా కాస్త జ్యూసీగా కావాలనుకుంటే కాస్త పాలు పోసుకొని ఇంకా ముందే తీసేయాలండి. ఇంత చిక్కబడకుండానే ముందు తీసేసుకోవాలి. ఎగిరిపోకుండా, నీరంతా ఎగిరిపోకుండా ముందే తీసేసుకోవాలి. అప్పుడు మీకు కాస్త జ్యూసీగా ఉంటుంది. ఈ విధంగా గట్టిగా హల్వాలా చేస్తే మనము ఫంక్షన్స్లో వాటిలో కూడా ఐస్ క్రీమ్తో పాటు కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ హెల్తీగా చేశానండి. ఈ నట్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే కదా, అలాగే సొరకాయ కూడా ఆరోగ్యానికి మంచిది. ఇక ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, 1 టేబుల్ స్పూన్. ఇలాచీ పొడి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కాస్త పచ్చకర్పూరం వేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టేయడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇందులో వేసిన ఈ పప్పులన్నీ కూడా మీ దగ్గర అందుబాటులో ఉన్నవి వేసుకోండి. అన్నీ వేయాలని ఏం లేదండి, అది హెల్తీగా ఉంటుందని చెప్పి నేను వేసాను. కాస్త ఎక్కువగానే వేసానండి, క్రంచీగా ఉంటాయని చెప్పేసి. మా ఇంట్లో ఇలాగే చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. కోవా అవి వేసి చేస్తారండి చాలామంది, కానీ అవన్నీ వేయకుండా సింపుల్గా చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలోనైతే మీకు చేసి చూపించాను. అలాగే ఈ హల్వా ఇప్పటి వరకు చేయని వాళ్ళు, ఈ హల్వా గురించి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే వంటలు చేస్తున్న వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. నేనైతే ఈ బాక్స్లో పెట్టుకుని స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి మంటపానికి అయితే తీసుకెళ్ళిపోతాను. అలాగే ఇంట్లో పిల్లల పుట్టినరోజులైనా అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చండి. హెల్తీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి, తప్పకుండా తిన్న వాళ్ళంతా కూడా బాగుందని చెప్తారు.
ఈ విధంగా నైనా సర్వ్ చేసుకోండి, లేదా ఐస్ క్రీమ్ తోటైనా సర్వ్ చేసుకోండి.
ఈ విధంగా సర్వ్ చేసి.
అలాగే నైవేద్యంగా కూడా మనము పెట్టవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.